ఈ నెల 29వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా విడుదల కానున్న 'అర్జున్ చక్రవర్తి' చిత్రం యూనిట్ సోమవారం రాజమహేంద్రవరంలో సందడి చేసింది. ఈ సందర్భంగా స్థానిక హోటల్ లాస్పిన్లో జరిగిన మీడియా సమావేశంలో హీరో విజయరామరాజు, హీరోయిన్ సిజారోస్, నటులు దయా, దుర్గేష్ మాట్లాడారు. చిత్రం యూనిట్ మాట్లాడుతూ ఇప్పటికే విడుదలైన 'అర్జున్ చక్రవర్తి' టీజర్, ట్రైలర్, సాంగ్స్ అందర్నీ విశేషంగా ఆకట్టుకున్నాయని అన్నారు. జర్నీ ఆఫ్ అన్సంగ్ చాంపియన్ అనే పేరుతో ఒక కబడ్డీ ప్లేయర్ పాత్రను ఈ చిత్రంలో విజయరామరాజు పోషించారని తెలిపారు. ఈ చిత్రం అందరికీ ఎమోషనల్గా కనెక్ట్ అవుతుందని, ఆశ్చర్యకరమైన సన్నివేశాలు అందర్నీ అలరిస్తాయని పేర్కొన్నారు. 1950 నుంచి 1990 వరకు 40 సంవత్సరాలు జరిగే కథను ఈ చిత్రం ద్వారా ప్రేక్షకుల ముందుకు తెస్తున్నామని అన్నారు. ఇప్పటి వరకు ఏ సినిమాలోనూ చూడని విధంగా కబడ్డీ క్రీడను ఈ చిత్రం ద్వారా అద్భుతంగా తెరకెక్కించామని వివరించారు. తాము 9 సంవత్సరాలు కష్టపడి ఈ ప్రాజెక్ట్ చేశామని, ప్రేక్షకులందరూ థియేటర్లో తమ చిత్రాన్ని చూసి ఆదరించాలని విజ్ఞప్తి చేశారు.
మీ అందరికీ.
కబడ్డీ.
యా, అవును, కబడ్డీ గురించి ఆల్మోస్ట్ 6 ఇయర్స్ అంటే వేరియేషన్స్ కానీ, మాకు లుక్ వేరియేషన్, ఫిజికల్ వేరియేషన్, దానికి తోడు కోవిడ్. మేము 2019లో స్టార్ట్ చేసినప్పుడు 2020లో కోవిడ్ రావడం వల్ల, అంటే మేము ఇందులో సీజీ కానీ, రోప్ షాట్స్ కానీ, డూప్ షాట్స్ అలాంటివి ఏమీ లేవండి. చాలా న్యాచురల్గా, రియలిస్టిక్గా ఈ మూవీ చేసాం. అందుకు మేము అక్కడ ఒక 1000 మెంబర్స్ జూనియర్స్ని పెట్టి షాట్ ప్లాన్ చేసిన తర్వాత అది మధ్యలో అనుకోకుండా కోవిడ్ వల్ల షూటింగ్స్ అన్నీ క్లోజ్ అయ్యాయి. మాకు ఆ 1000 మెంబర్స్తో, ఆడియన్స్తో షూట్ చేయడానికి పర్మిషన్ రావడానికి 1.5 ఇయర్ టైం పట్టింది. తర్వాత ఫిజికల్గా వేరియేషన్, మా ఇందులో ప్రతి ఒక్కరికి లుక్ వేరియేషన్, ఫిజికల్ వేరియేషన్స్ ఉన్నాయి. సో ఆ వేరియేషన్స్ ఈచ్ స్కెడ్యూల్కి మాకు 8 మంత్స్ టైం పట్టేది. అందులో మేము అంటే ఒక ఇప్పుడు రంగయ్య క్యారెక్టర్ చేశారు, ఆయన బల్క్ అయితే నేను లాస్ అయ్యే క్యారెక్టర్, అలా ఫిజికల్గా కానీ లుక్ వైజ్గా వేరు వేరుగా ఉండడం వల్ల మేము స్కెడ్యూల్కి ఎక్కువ టైం పట్టింది. తర్వాత సిక్స్ ప్యాక్ చేసాం. ఇందులో నేను సిక్స్ ప్యాక్ అంటే గెట్ బ్యాక్ ప్లేయర్ లాస్ట్లో గెట్ బ్యాక్ అయ్యేదానికి సిక్స్ ప్యాక్ చేయడానికి దానికి టైం తీసుకుని ప్రాపర్గా దాన్ని మేము ఎక్స్పోజ్ చేయడానికి. తర్వాత కబడ్డీ రియలిస్టిక్గా చాలా, అంటే 90s 80స్లో కబడ్డీ ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, అప్పుడు కోర్టు సైజ్ అవి ప్రాపర్గా మేము ప్లాన్ చేసుకుని, ప్రో కబడ్డీ ప్లేయర్స్ ఆడే ప్లేయర్స్తో మేము కబడ్డీ నేర్చుకుని, ఈ స్కిల్స్ అన్నీ ఇందులో మేము చేసినవన్నీ రియల్గా, మేము ప్రతిదీ రియల్ స్కిల్గా చేసాం మేము. సో మీకు ప్రతి ఈ మూవీ చూస్తే రియల్గా కబడ్డీ చూసిన ఫీల్ అనిపిస్తుంది. మాది only kabaddi, only sports drama కాదు, ఎమోషన్గా కూడా మనందరినీ కనెక్ట్ అయ్యే మూవీ ఈ మూవీ. అండ్ ఇందులో చేసిన మా డైరెక్టరు, ప్రొడ్యూసరు, మేము చేసిన వాళ్ళందరం కొత్త వాళ్ళం. కానీ మా మూవీ చూస్తే మీకు అలా అనిపించదు. ఇప్పటికే మాకు విజువల్స్, మా డిఓపి విజువల్స్లో, మాకు డైలాగ్స్లో, మేకింగ్లో, ఇంకా ఆర్టిస్టులు ఇవన్నిటిలో కూడా మాకు చాలా మంచి అప్లాజ్ వచ్చింది.
నా పేరు సిజా rose. I'm from Kerala.
నా క్యారెక్టర్ పేరు దేవిక. I'm doing the lead character in Arjun Chakravarthy. నేను కొంచెం తెలుగు మాట్లాడతాను. సో మా cinema Arjun Chakravarthy, it's my debut in Telugu. For sure చూడండి. And I'm really happy to be part of the team Arjun Chakravarthy. Thank you to my director Vikrant sir. Thank you to my co-stars Dayanand sir, Vijaya, Durgesh sir, and sorry, Vijay garu. <laughs> Thank you. I'm happy to share a screen space with them. This Arjun Chakravarthy is a biopic. It's a real life story of a kabaddi champion. I think nobody knows about him, but through this film, we are telling the story of a great kabaddi player. And I just hope you all love the cinema. The cinema is very real with emotions. It's very real with the struggles of a sports person, the success of a sports person, his personal life. So there's no fight, there is no any mass elements in our movie, but the only mass element is the content, the story of our movie. That is the mass, and I believe we need your support. I am a debutant. Vijaya's, it is his first lead. It's a big major lead. And we also have our director who is a debutant, music director is a debutant. We have amazing work done by Jagdish sir. I think it's a amazing teamwork. నా సినిమా 29th release అవదు and please, we need your support. We need the media to promote our movie as well. Okay.
నేను ఇండస్ట్రీలో 30 సంవత్సరాలుగా ఉన్నాను. అసిస్టెంట్ డైరెక్టర్గా, డైరెక్టర్గా, యాక్టర్గా, RX 100, పుష్పలో హీరోయిన్ ఫాదర్ క్యారెక్టర్, అలాగే మన సలార్, గామి, మ్యూజిక్ షాప్ మూర్తిలా దాదాపు 80-90 సినిమాల్లో నేను క్యారెక్టర్స్ చేశాను. బట్ ఈరోజు ఈ అర్జున్ చక్రవర్తి అనే సినిమా నా కెరీర్లోనే ఒక బెస్ట్ క్యారెక్టర్ అవుతుంది. ఇందులో రంగయ్య అనే ఒక క్యారెక్టర్ చేశాను. ఆ రంగయ్య క్యారెక్టర్ ఏంటంటే 1950స్లో ఒక కబడ్డీ ప్లేయర్గా ఉండి ఇండియాకి ఆడాలనుకుని ఆడలేకపోయి తను ఒక డిప్రెషన్లో ఉండి తాగుడికి అలవాటు పడి అలా ఉన్న టైంలో అర్జున్ చక్రవర్తి అనే కుర్రాన్ని అతనిలో స్పార్క్ చూసి అతన్ని కబడ్డీ ప్లేయర్ని చేయాలి అని చెప్పేసి ఒక గోల్ని ఆ కుర్రాడికి క్రియేట్ చేసే ఒక వెరీ ఇంపార్టెంట్ రోల్ ఇందులో నేను ప్లే చేస్తున్నాను. అలాగే ఈ సినిమా కోసం చాలా ట్రాన్స్ఫర్మేషన్స్ అంటే ఈ సినిమా 1950 నుంచి 1990 వరకు ఒక 40 సంవత్సరాల పాటు జరిగే స్టోరీ అండి ఇది. సో ఈ క్యారెక్టర్ కోసం ఏంటంటే మేము కేవలం మేకప్ మీద ఆ ఏజ్ డిఫరెన్స్ తీసుకురావడం మీద డిపెండ్ అవ్వకుండా డైరెక్టర్ గారు ఏంటంటే ప్రతి ఏజ్ గ్రూప్లో ఆ లుక్ డిఫరెంట్గా ఉండడానికి ఎలా అంటే ఫిజికల్గా కూడా మేము ట్రాన్స్ఫార్మ్ అవ్వడం జరిగింది. ముందు నా క్యారెక్టర్కి సంబంధించి 1990లో జరిగే స్టోరీలో ఒక 65 ఇయర్స్ ఏజ్ లుక్ ఉంటుంది. దానికోసం నేను వెయిట్ బాగా ఒక 10-12 కేజెస్ వెయిట్ తగ్గడం, ఇది 2019లో చేసాం ఫస్ట్ షెడ్యూల్. దాని తర్వాత 50 years, 35 years look ఉంటుంది, 50 ఇయర్స్ లుక్ ఉంటుంది. అలాగే 25 ఇయర్స్ నేను గేమ్ ప్లే చేస్తున్నప్పుడు 1950స్లో జరిగే స్టోరీకి సంబంధించిన కొన్ని విజువల్స్ కూడా ఉంటాయి. సో ఈ అన్ని ఏజ్ గ్రూప్స్కి డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్ కోసం ఫిజికల్గా కూడా ట్రాన్స్ఫర్మేషన్ అవ్వడం, అంటే వెయిట్ తగ్గడం, మళ్ళీ ఆ యంగ్ లుక్ కోసం మజిల్ గెయిన్ చేయడము, అండ్ మిడిల్ ఏజ్డ్ లుక్ కోసం ఒక నార్మల్ మళ్ళీ వెయిట్లోకి రావడం, ఇలా సో మెనీ వేరియేషన్స్ ఉన్నాయి. యాక్చువల్లీ ఇది 6 సంవత్సరాల పాటు మేము చేసాము ఈ ప్రాజెక్ట్ని. మీకు ఏంటంటే ఇప్పటి వరకు నాకు తెలిసి తెలుగు సినిమాలో ఇన్ని వేరియేషన్స్ అంటే నా ఒక్క క్యారెక్టర్కే కదండి. హీరో విజయ్ రామరాజు అయితే తను చేసిన ఆ లుక్ వేరియేషన్స్, తను తీసుకొచ్చిన అంటే నా పాత్ర ఒక లిమిటెడ్ స్క్రీన్ స్పేస్ ఉంటుంది. బట్ తను బిగినింగ్ నుంచి ఎండ్ వరకు తను చూపించే వేరియేషన్స్ దాదాపు 8 వేరియేషన్స్ ఉంటాయి. తన ఒక టీనేజ్ లుక్ నుంచి దాదాపు ఒక మిడిల్ ఏజ్ లుక్ వరకు. సో దానికోసం తను చాలా శ్రమ పడ్డాడు.
నా పేరు దుర్గేష్. ఈ సినిమాలో రమణ అనే క్యారెక్టర్ చేశాను. అంటే రెగ్యులర్ ఫ్రెండ్ క్యారెక్టర్లా కాకుండా ఒక హై ఎమోషనల్ జర్నీ ఉండే ఒక క్యారెక్టర్ చేశాను. అంటే ప్రతి సిచ్యువేషన్లో అర్జున్ క్యారెక్టర్ని సపోర్ట్ చేసి తన కోసం నిలబడే ఒక క్యారెక్టర్ చేశాను. ఆల్మోస్ట్ లిటరల్లీ ఒక 4.5 ఇయర్స్ షూటింగ్కే మేము స్పెండ్ చేసామండి. ఓవరాల్గా 6 ఇయర్స్. ఎందుకంటే మాకు మధ్యలో కోవిడ్ రావడం వల్ల ఒక 1.5 ఇయర్ స్పాయిల్ అయిపోయింది. సో ఇంత కష్టపడి సినిమాని కంప్లీట్ చేసుకొని ఇప్పుడు మేము ముందుకు వస్తున్నాము. ముందుగా మా ప్రొడ్యూసర్ గారికి మేము thanks చెప్పుకోవాలండి. ఎందుకంటే ఒక కొత్త డైరెక్టర్ని నమ్మి ఇంత మనీ, ఇంత టైంని స్పెండ్ చేశారు. సినిమాని ఇంత గ్రాండ్గా మీ ముందుకు తీసుకురావడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. సో ఆయనకి మేము thanks చెప్పుకోవాలి. అలాగే మా డైరెక్టర్ గారు ఒక డెబ్యూ డైరెక్టర్ అయినా కూడా చాలా క్లారిటీగా తను ఏం చేయాలి, తనకి ఏం కావాలి, మా నుంచి ఏం కావాలని చెప్పి చాలా క్లారిటీగా వర్క్ చేశారు ఈ సినిమాకి. రేపు మీరు సినిమా చూసినప్పుడు ఇది ఒక ఏదో ఒక కొత్త డైరెక్టర్ చేసిన సినిమా లాగా మీకు అనిపించదండి. ఖచ్చితంగా ఏంటంటే ఒక ఎక్స్పీరియన్స్ డైరెక్టర్ చేసిన సినిమా ఎలా ఉంటుందో అలాంటి ఒక ఎక్స్పీరియన్స్ మీరు థియేటర్లో ఫీల్ అవుతారు. అండ్ ఆల్రెడీ మా డిఓపి జగదీష్ గారి గురించి చెప్పాలి. ఆల్రెడీ రిలీజ్ అయిన సాంగ్స్ కానీ, టీజర్ కానీ, ట్రైలర్ కానీ చాలా మంచి ఫీడ్బ్యాక్ వస్తుంది. ఏంటి ఇంత క్వాలిటీ సినిమా, ఇంత హై స్టాండర్డ్లో ఏదో ఒక పెద్ద సినిమా చేసినట్టుగా అనిపిస్తుందని చెప్పి ప్రతి ఒక్కరి నుంచి, ఇండస్ట్రీలో పెద్ద పెద్ద వ్యక్తుల నుంచి మాకు చాలా పాజిటివ్ ఫీడ్బ్యాక్.